హాయ్ అండి, welcome to our channel. అమ్మో మేడం ఎంట్రీ ఇచ్చారు, కాస్త జరగాలండో. మీకు అర్థమైపోయింది కదండి నేను ఎక్కడున్నానో, ఇక చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నేను 10 డేస్ అవుతుందండి ఈ డ్రెస్ మీషోలో ఆర్డర్ పెట్టి, అది ఇప్పుడు వచ్చిందన్నమాట. ఇప్పటిదాకా అమ్మ, మళ్ళీ ఇప్పుడేమో కూతురు. వామ్మో వీళ్ళ వేషాలు చూడలేకపోతున్నానండోయ్ నేను. ఇక ఈ డ్రెస్ ఎలా ఉందనేది మీరే చెప్పాలి, బాగుందా బాగాలేదా అని. డబుల్ పాకెట్ కూడా వచ్చిందండి. చున్నీ అయితే దుపట్టా స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. బాగుంది అని నేను చెప్పడం కాదండి, మీరే చెప్పాలి ఎలా ఉందో ఈ డ్రెస్. తను మళ్ళీ వచ్చింది. తనకి జుట్టేసేదాకా నన్ను రెడీ కానివ్వదు. కానీ ఇంతకీ నేను వచ్చిన సంగతి అయితే మీకు చెప్తాను రండి. అక్క అయితే వారాహి అమ్మవారి వ్రతం నోముకుంటుందండి. సో అందుకోసమే అన్నమాట. ఈ రోజు అయితే వ్రతంలో 9వ రోజు అన్నమాట. లాస్ట్ డే కదా, పూజ కోసం ఇవాళైనా రావా అని చెప్పింది, అందుకోసమే వచ్చేసాను. ఇక అందుకే ఈ హడావిడి అంతా, ఈ రెడీ అవ్వడం, ఈ ఏర్పాట్లు అంతే. వీడియో ఉంటాను మరి, బాబాయ్. నెక్స్ట్ పూజలో కలుసుకుందాం.